యువగళ రథసారథి లోకేష్ బాబు గారు, నారా లోకేష్ బాబు గారికి నవశకానికి సారథి, కార్యకర్తల పెన్నిది, అదేవిధంగా ప్రజలకు అసలైన ఆశాజ్యోతి, తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు IT శాఖ మంత్రులుగా ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఆయనకి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు వైపు ప్రజలు సమస్యలు, ఈ అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఈరోజు దేశ దేశాలకు వెళ్ళి అన్ని సంస్థలు తీసుకొచ్చే విధంగా, ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళా రెవెన్యూ ఏ విధంగా రావాలని ఆలోచించి చేస్తున్నటువంటి యువకుడు లోకేష్ బాబు గారికి ఆయుర్వేదం కలగాలని చెప్పని ఆ పోలేరమ్మ తల్లిని వేడుకుంటూ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకి పూజ చేసి ఆయనకి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు. ఆఫీస్ దగ్గర రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటాయి. అందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తాము.
ప్రెస్ వాళ్ళు మాత్రమే ఉండాలి, మన నాయకులు వెనకలు ఉండాలి.
పైన
మన ఎమ్మెల్యే సార్ గారు వస్తే మన పెద్ద
రెండు బాటిల్.
సెకండ్ షిఫ్ట్ కూడా మళ్ళీ మధ్యాహ్నం
కూర్చొని పెడితే
ఆయన మాట్లాడు దావోస్ నుంచి కొడుకు దావోస్లో ఉన్నాడు. అక్కడి నుంచి పరిచయం చేయించి ఉత్తమ కార్యకర్త అవార్డు వచ్చిందని పరిచయం చేయించి వెంకటగిరి ఉత్తమ అవార్డు ఇచ్చారు నాకు.
Fruits, water bottle తాగిపోయినా.
జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా అన్ని దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కానీ పోలేరమ్మ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆయుషిచ్చి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి మంచి సేవ చేయాలని కోరుకుంటూ, ఆయన ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడో వెనకబడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుల ఊబిలో తోసేసి వెళ్ళిపోయారు. ఈరోజు అప్పుల్లో ఉన్నా కానీ ఈరోజు అన్ని దేశాలకు వెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చేదానికి అహర్నిశలు కష్టపడి మీటింగులు పెట్టి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మన లోకేష్ బాబు ఉన్నాడని చెప్పనేసి కూడా తెలియజేస్తూ, ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పనేసి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడాలని ఆయన చెప్పనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ ఫోన్ రావట్లేరా?